యాక్చువల్గా మనకు కెనాల్స్ ఇచ్చారు సార్, పైప్లైన్తో పంపించాము. బట్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసేశారు. కెనాల్స్ ఇచ్చారు. ఓపెన్ పైప్ లైన్ అయితే ఫాస్ట్ అయితే.
నీకేం కావాలి చెప్పు. Okay, will get done.
ఆ పైప్ లైన్ అయితే ఇమీడియట్గా.
అయితే మీరు పైప్ లైన్ అప్పుడు రైతులను ఏం ఉపయోగాలంటే పైప్ లైన్
ఫోటోగ్రాఫర్ జరగండి అబ్బా.
బ్యాక్ సైడ్ రండి. హలో.
మేము వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత ఈ విషయాన్ని పునఃపరిశీలించి, అరే ఇట్లా అన్యాయం ఒప్పుకున్న వాళ్ళు, ఇది క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ మనకి, డ్రౌట్ ప్రోన్ ఏరియా ఎక్కువ మనకి, జనాభా ఎక్కువ మనకి, ఈ కృష్ణా బేసిన్లో లేదు. వాళ్ళు
200 ఎకరాల ఆయకట్ట, 200 ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ అది ఏంటంటే మనం ఏదైతే మన చెరువులో గ్రావిటీ ఆ పంపించేది ఏదైతుందో ఇంకా వాళ్ళు
మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేయమని చెప్పి రకరకాలుగా మీరు చెప్పడం జరిగింది, అంతే కదా? మీరు ఆ మార్కెట్ యార్డ్ సంబంధించిన విషయంలో మరి మార్కెటింగ్ మంత్రితో నాకు రేపు 12 గంటలకు మీటింగ్ ఉంది వేరే విషయంలో. మీరు ఆ టైంకి వస్తే నేను మీ పక్షాన కూడా రిప్రజెంట్ చేస్తానని చెప్పి నేను మనం చేస్తున్నా. ఓకే, రేపు మీరు రండి 12 గంటలకి ఆ మార్కెటింగ్ మంత్రికి మనం కలిసి మాట్లాడదాం. మీరు ఆ చెరువు చెప్పిన విషయంలో తప్పనిసరిగా మంజూరు చేస్తా, అది మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేద్దామని చెప్పి నేను మనం చేస్తున్నా. సరే, నేను మీరేమనుకో వెనక ఉన్న విషయంలో కూర్చొని మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఆ మీడియాకి ఇది ఈజియర్ అవుతుంది. నేను కొన్ని విషయాలు రాష్ట్ర వ్యాప్తంగా పోవాల్సిన విషయాలు మాట్లాడదలుచుకున్నాను. సరే, ముందుగా ఇక్కడ లోకల్ ఇష్యూస్ మాట్లాడి నేను రాష్ట్ర ఇష్యూస్ మాట్లాడతాను. అయిటిపాముల లిఫ్ట్ పూర్తి చేయడానికి మేము కట్టుబడి ఉన్నాము. డిసెంబర్ లోపు పూర్తి స్థాయిలో కాలువల ద్వారా డిస్ట్రిబ్యూటర్ నెట్వర్క్ కానీ పైప్ లైన్ ద్వారా కానీ ఇరిగేషన్ శాఖ పూర్తి చేయడానికి సంపూర్ణ కృషి చేస్తాము. సిఈ గారు, అదేవిధంగా ఎస్సీ గారు, మరి మెగా ఏజెన్సీ వాళ్ళు, మెగా ఏజెన్సీ శ్రీనివాస్ వాళ్ళు, ఇది మరి నేను వచ్చి సైట్ మీద మాటిస్తున్నా, మీరు ఇది ప్రియారిటీగా తీసుకొని.
Please subscribe JV5 News. చూస్తూనే ఉండండి.